K N N news కి స్వాగతం. హన్మకొండజిల్లా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసర్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, పారదర్శకమైన పాలన అందించే దిశగా అడుగులు వేసుకుంటూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం వెళ్తూ ఉంటే తమ స్వార్థ రాజకీయ మనుగడ కోసం ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు తీరుపై ధ్వజమెత్తారు. గత ఏడు పాయింట్ ఎనిమిది ఏళ్ల క్రితం నిర్మించిన రెండు పడకల ఇళ్ల నిర్మాణం చేపట్టి ఇన్ని రోజులుగా ఇవ్వని మీరు ఈ రోజు ఎమ్మెల్యే ఆపుతున్నారు అని విమర్శలు చేయడం సిగ్గుచేటు అని, ఏజెంట్లను పెట్టుకుని వసూలు చేసి చాలా మంది నిరుపేద కుటుంబాలకు అన్యాయం చేసింది మీరు కాదా అని, ఈ రోజు మీ బండారం బయటకు వస్తుందనే నెపంతో ఈరోజు నేను కారణం అంటున్నారు అని అన్నారు.
ఈ బీఆర్ఎస్ నాయకులకు ఇంకా కూడా బుద్ధి రావట్లే. ప్రజలు నవ్వుకుంటున్నారు అని ఆలోచన కూడా లేదు. ఇంకా ఇంకా పదేళ్ళు ప్రజలను మోసం చేసింది కాకుండా ఇంకా మాయమాటలతోటి మోసం చేయాలనే ఆలోచనలా ఉండటం సిగ్గుచేటు. ప్రజలు ఇవాళ ఇవాళ పేపర్లో చూసిన తర్వాత ఆశ్చర్యం వేస్తున్నది. వాళ్ళు గాడుపులో బాణాలు వేసేటోళ్ళు, టీఆర్ఎస్ పార్టీ అంటేనే గాడుపులో బాణాలు వేసేవాళ్ళు, మాయ మాటలతోటి కడుపులు నింపేవాళ్ళు. మేము చేతలతోటి చేసి చూపించేవాళ్ళం. ఐదు పర్సెంట్ చేస్తే వంద పర్సెంట్ చెప్పుకునేటోళ్ళు వాళ్ళు, వంద చేసినా ఐదు పర్సెంట్ చెప్పుకునేటోళ్ళం మేము. ప్రతిదీ ఆధారాలతోటి మేము ముందు ఉంచుతున్నాను. ప్రతిదీ కూడా వాళ్ళకు పేపర్ ఉండదు, ఆధారాలు ఉండయి, ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఖండిస్తానంటే అయిపోతుంది. ఆఖరికి నిన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో కూడా మీరు కారణమైందట. మరి మీరు ఎట్లా కారణమైందో నాకు కూడా అర్థం కాలే, అందులో కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటుంది. మీడియా వాళ్ళు చేపట్టే అది నేను ఏడెనిమిదేళ్ళకెళ్ళి డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేకపోయినా అంటున్నాడంట. సిగ్గు శరం లేకుండా మాట్లాడుతుంటే అసలు రాజకీయంలో వీరి మీద భాష మాట్లాడాలంటే కూడా నాకు కూడా అసహ్యం వేస్తున్నది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఏడెనిమిదేళ్ళు అవి కట్టి నా ఇంటి మీదకి మొన్న డబుల్ బెడ్రూమ్లు కొందరిని తోలిండు. అందులో వంద మంది అమాయకులు, పాపం నలుగురు లీడర్లు ఉన్నారు. ఈ ఎమ్మెల్యే ఏజెంట్లను పెట్టి డబుల్ బెడ్రూమ్ దగ్గర మూడు లక్షలు ఐదు లక్షలు వసూలు చేసిన దుకాణం అయినది. ఆ ఇండ్లు ఇచ్చేది ఉంటే మిగతా వాళ్ళందరూ వచ్చి మీద పడి కొడతారని భయానికి ఏడెనిమిది ఏళ్ళు ఇండ్లు ఇవ్వకుండా కూర్చొని ఇవాళ నేను కారణం అంటాడు, నాలుగు రోజులు నిన్ననో మీరు కారణం అంటాడు. ఒక్క రూపాయి తేలేదు ఎమ్మెల్యే, కాలయాపన చేసుకుంటూ గడుపుతున్నాడు. మేము తెచ్చిన ఫండ్లకు వాళ్ళు వాళ్ళు తెచ్చిన ఫండ్కు మేము కొబ్బరికాయలు కొడుతున్నామట. నువ్వు నిజమైన నాయకునివైతే, నువ్వు నిజమైన గతంలో ప్రజాసేవకునివైతే మరి మేము కట్టినట్టు నువ్వు ఎందుకు కట్టలేకపోయినావు? ఇవాళ నేను ఆధారాలతోటి పెడుతున్నా. రూపాయి తేలేదన్నావు. మాడ వీధులు జనవరి పదకొండు ఇరవై నాలుగు టెండర్ అయ్యి మాడ వీధులకు పది కోట్లు శాంక్షన్ ఇచ్చి టెండర్ అయ్యి మా ఆయంలో చేస్తే తేలేదు అని అంటివి. ఇక మాకు పది కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇవ్వటం జరిగింది. పది కోట్ల రూపాయలు. పది కోట్లలో ఏడు కోట్ల రూపాయలు ఆల్రెడీ ప్రొసీడింగ్స్ తీసుకొచ్చి ప్రొసీడింగ్స్ తీసుకొచ్చి ఏడు కోట్ల రూపాయలు వర్కులు స్టార్ట్ చేసి సగానికి ఎక్కువ స్టార్ట్ అయినాయి. నువ్వు తీసుకొచ్చి మేము డేట్లతో సహా పెడుతున్నాం. మేము ముందు ఏ ఇయర్ అయినాయి, ఏ ఇయర్ టెండర్ అయింది, ఏ ఇయర్ ఏం నడుస్తున్నది అనేది నెలలో డేట్తో సహా. ఇవాళ వీళ్ళ హాయంలో పాండురంగారావు గారు నిట్లో ప్రొఫెసరు, జిల్లా వెల్విషర్ కూడా ఆయన. పొద్దుగాలేస్తే కేసీఆర్, కేటీఆర్, అప్పారావు గారితో తిరిగిన వ్యక్తే కదా. కోర్టు లోపట వీళ్ళ హాయంలో కేసేసి చెరువు శిఖంలో ఉన్న వాటిని కూలగొట్టాలి అని చెప్పి కేసు వేయటం జరిగింది. అది మొన్న జడ్జిమెంట్కి వచ్చి అవన్నీ తొలగించమని చెప్పి హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. Arts college back side Bhadrakalamma temple దగ్గర అక్కడ సుమారు ఆరు వందల చిల్లర ఇండ్లు డిస్పెటల్ చేయటానికి దాని మీద ఆర్డర్ వచ్చింది. రాజేందర్ రెడ్డి ఓట్లు దుండుకున్నాడు, కాబట్టి రాజేందర్ రెడ్డి వాళ్ళని గుడిసెలు కూలగొడతారంటున్నాడు అని చెప్పి మాట్లాడు. వేసేది వాళ్ళు, ఏ మీదికి తోసేది వాళ్ళు, వెనుక ఉండి వీళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకున్నావు కాబట్టి వాళ్ళు నీ ఈపు వలగొడతారు కాబట్టి నువ్వు ఏమంటావు ఇవ్వాలా, అక్కడ ఉన్న గుడిసెల వాళ్ళకే ఇవ్వాలి అంటున్నావు. నేను ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ల ముందు వాటి గురించి మీకు క్లుప్తంగా చెప్తాను.